హలో, చెప్పనా?
ఈగలు కూడా దూరుతున్నారా అబ్బా, నోట్లో రక్తం వస్తుంది.
యాడా?
అయ్యో.
యాడా?
అయ్యో, చూడా, కత్తి ఎత్తుకుని నరికేసినారా అబ్బా, ఇదంతా కత్తిలు కత్తిలు అమ్మా.
చిన్నన్న రమ్మనండా.
అయ్యో.
చిన్నన్న రమ్మనండా.
అయ్యో.
దడి, దడి, నీళ్ళన్నా తాగు దడి. దడి. మూతి సెల్లు.
ఏ, నీళ్ళు తాగి కూర్చొని పెట్టరా అయితే.
లే,
కూర్చొని పెట్టండి రా.
నో, వినోదన్న, లేపుదాం రా.
ఏ, రారా, వినోదా. వాడిని లేపి కూర్చొని పెట్టండి రా.
కూర్చొని పెడదాం రానా.
అమ్మా, నువ్వు కొన్ని కొనుక్కోలేడు రా.
లేచి కూర్చొని పెట్టు. కూర్చొని పెట్టండి రా. కూర్చొని పెట్టండి రా. అట్లే.
కొనుక్కోలేడమ్మా, పానం తీయనారమ్మా.
చేనులో పోయిన దానికి మునెప్ప, కరసమ్మ, రంజిత్ పోయిన దానికి కత్తి ఎత్తుకుని నరికినారు. మా అన్న, వాళ్ళ అన్న కొడుకులు వాళ్ళు ఐదు మంది, ఆరు మంది కొట్టినారు. పిల్లోని కొట్టినారు, నన్ను కొట్టినారు. కత్తి ఎత్తుకుని నరికినారు కచ్చలు కచ్చలుగా.
మట్టలతో కొడుతున్నారు సార్ వచ్చి.
మాది ఎగువమనపల్లి, గంగవరం మండలం, దళవరి పోస్ట్ ఆఫీస్. మాకు అనంతములకి ఎలాట్లు భూమి తగరాలు. దాంట్లో బాగాలేకపోతే కొట్టేదానికి వచ్చి కొట్టి తరిమివేస్తారు. ఇప్పుడు ఏం చేయాలంటే సరసమ్మ, మినప్ప, మినప్ప భార్య, మినప్ప కొడుకు వాళ్ళు పోయిన దానికి కొట్టినారు. ఇప్పుడు హాస్పిటల్ కత్తులతో కూడా దాడి చేసినారు.
దాడి చేసినారు సార్.
ఈ మాదిరి కాడాడిస్తున్నారు, మమ్మల్ని ఇద్దరిని కాడాడిస్తున్నారు.
చేసినారు సార్.
మినప్ప, ఈ పిల్లలు మా వదిన ఇద్దరు. మరి ఇంకేం లేదు. భూమి తగరాల గురించి ఇదంతా.
పోలీస్ కంప్లైంట్ చేసినారా?
చేసినారు సార్.
ఏం చెప్పినారు సార్ వాళ్ళు?
అదేం చెప్పినారు తెలియదు ఇంకా. నేను లేబర్ పనికి పోయింటే ఆటి నుంచి పరిగెత్తి వచ్చినాను.
వాళ్ళిద్దరూ తెలివైన వాళ్ళే సార్.
ఎవరు ఇప్పుడు, ఎవరు మీ పైన దాడి చేసింది?
దాడి చేసినది మా అన్నే సొంతం గుర్రప్ప, రవి, దొరసామి,
గుర్రప్ప, రవి, దొరస్వామి, సంధ్య,
సంధ్య, లక్ష్మి,
లక్ష్మమ్మ.
దేంతో కొట్టినారు?
కత్తి కట్లు కానీ ఎత్తుకొచ్చి మా పైన కత్తి కూడా దాడి, కత్తి కూడా ఆయన మీద ఎత్తుకున్నాడు.
మచ్చకత్తో కొట్టారు.
మేము పోయే కొందరు చేయంటే గలాట్లకు వస్తారు సార్. మొత్తం తురుముకుంటారు ఆడవాళ్ళు మగవాళ్ళు. మేము ముగ్గురు పెళ్ళాం పోతే ఏముంది అని వస్తారని కొడతారు. 40 ఏళ్ళు ఇంకా పోరాడుతున్నాం స్వామి. ఈ పొద్దు రేపు మన్నాడు నా బిడ్డలకి ఏమీ ఇలా స్వామి, వాని బిడ్డలు మేము చేసుకున్నాడు. అడిగితే ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని చెప్తాడు బ్రహ్మదేవుడు.
మీ అబ్బా మేము సంపాదించి పెట్టుకోపో, బాగా పెట్టుకోపో.
యా నీ అబ్బకంటే నీ అమ్మకంటే అని అడుగుతాడు మా పెద్ద బావ. మమ్మల్ని మొత్తం వస్తారు అడిగితే ఏముంది అని వస్తారు అంటాడు. మేము చేను కాడితే పోకూడదు, నా బిడ్డలకి ఏమి లేదు ఇస్తాను అంటాడు. కొన్ని 40 ఏళ్ళు 50 ఏళ్ళు అవుతుంది. 50 ఏళ్ళు ఇంకా నీకు ఇస్తా అమ్మా, నీకు లేదు అంటా, ఇస్తా అమ్మా ఇస్తా అంటాడు.
ఇప్పుడే చెప్తాడు.
ఇచ్చిందేమో లేదు సార్ మాకు.
ఆపుదాం
కొడతాను.
మిగిందని భూమి మా మందు కొట్టద్దు.
అడిగినాను అనేసి మందు కొట్టద్దు అనేసి పోతే కత్తి ఎత్తుకుని చెడ్డ మాటలు అంత తిట్టేసి రాండ్రా నా చూసుకుందాం ఎవడు అనేసి కత్తితో అంత మా డాడీని పనిపెట్టేసి ఇక్కడ అంతా గాయాలు చేసినారు సార్.
మాకు అట్లా తీర్మానం అయిపోయింది స్వామి. ఆ భగవంతుని ధర్మం.
ఏం చదువుతావు నువ్వు?
7th class sir.
నా బిడ్డలు ఏమి తెలనోళ్ళు.
ఏ స్కూలు?
దండపల్లి.
Dandapalli.
నీ పేరేమే?
రవి.
C Ranjith.